డాక్టర్ నమస్తే అండి బీపీ అనేది వేధిస్తూ ఉంది మంది ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు కానీ ఖచ్చితంగా ఆహార నియమాలు సో సరైన వ్యాయామాలు ఉంటే కనుక దీన్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్తూ ఉంటారు ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్తూ ఉంటారు అయితే మీరేం చెప్తారు వాకింగ్ అనేది వీళ్ళు ఎంతసేపు చేయాలి ఎలాంటి వ్యాయామాలు చేస్తే బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది సో యూజువల్గా ఇప్పుడు మన రెగ్యులర్ డే టు డే యాక్టివిటీస్లో చూస్తే ఇంకా చాలా మందికి బీపీ అనేది ఒక పెద్ద హెజాడియస్ డిసీజ్లో అయిపోయిందండి ఇట్స్ మీరు అన్నట్టు లైఫ్ స్టైల్ డిజార్డర్ అది యాక్చువల్గా చెప్పాలంటే ఎందుకంటే ఆల్మోస్ట్ ఈవెన్ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యన బ్లడ్ ప్రెషర్ అనేది కామన్గా వస్తుంది బికాస్ ఆఫ్ మన వర్క్ టెన్షన్స్ కానీ లేకపోతే ఆ స్ట్రెస్ మూలాన్ని కానీ లేకపోతే ఈ ఫాస్ట్ లైఫ్లో అన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం వలన ఈ బ్లడ్ ప్రెషర్ వస్తుంది సో మెయిన్ ఏమవుతుందంటే ఈ బ్లడ్ వెజల్స్ యొక్క అనేది థిక్ అయిపోవడం వలన మనకి బ్లడ్ ప్రెషర్ అనేది యూజువల్గా వస్తూ ఉంటుంది సో ఈ బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎస్పెషలీ వ్యాయామాల ద్వారా ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేస్తే మనకి బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది అట్ ద సేమ్ టైం మీరు అన్నట్టు ఫుడ్ కూడా ఎట్లా మాడిఫై చేసుకోవచ్చు తెలుస్తుంది మనకి మెయిన్ ఇప్పుడు ఇది చాలా మందికి వచ్చే పీపుల్ లో మనం మెయిన్ కనుక ఒబిసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది అట్ ద సేమ్ టైం స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ ప్రెషర్ మనం గా చూస్తూ ఉంటాం సో ఇప్పుడు ఒబిసిటీ ఉన్న వాళ్ళకి రెండు ఇంపార్టెంట్ ఫుడ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అట్ ద సేమ్ టైం ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇప్పుడు ఒబిసిటీలో చూద్దాం నేను నార్మల్ పీపుల్ బ్లడ్ ప్రెషర్ ఎట్లా మనం వ్యాయామాల ద్వారా తగ్గించడం చూద్దాం ఎక్సర్సైజ్ ద్వారా సో ఈ ఒబిసిటీ ఉన్న వాళ్ళు గా ఏం చెప్తామంటే ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మనకి ఇంకా బ్లడ్ పంప్ అనేది బాగా జరుగుతుంది అంటే హార్ట్ నుంచి బ్లడ్ పంప్ ఎప్పుడైతే బాగా జరుగుతుందో ఆటోమేటిక్గా ఈ బ్లడ్ వజల్స్లో ఉన్న ఇతరు అంటే మన ఫ్యాట్ కంటెంట్ ఏదైతే ఉంటుందో బ్లడ్లో ఒక పొరలా పేరుకుపోతుంది అదంతా బర్న్ అవటం వలన ఆటోమేటిక్గా బ్లడ్ వెజల్ మీద ఉన్న ఆ ఫోర్స్ అనేది తగ్గటం వలన మనకి బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది అట్ ద సేమ్ టైం వాళ్ళకి ఒబిసిటీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది సో ఈ ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చాలా భయపడతారు అంటే ఇంత బరువుతో నేను ఎక్సర్సైజ్ చేస్తే నాకు ఆయాసం లాంటిది వస్తుంది లేకపోతే మళ్ళీ బీపీ కూడా పెరగచ్చు అనే పోహలో ఉంటారు సో వీళ్ళకి మేము ఏం చెప్తామంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు డైరెక్ట్గా చాలా మంది ఏం చేస్తారంటే ఒకేసారి మనం ఒక రిజల్యూషన్ తీసుకుంటాం అంటే ఇయర్లో నేను ఎలాగైనా ఒక ట్వంటీ థర్టీ కిలోస్ తగ్గిపోవాలని రిజల్యూషన్ తీసేసుకుంటాను అట్లా రిజల్యూషన్ తీసుకోకుండా మీరు అటే స్ట్రెచ్ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ విభత్సంగా ఎక్సర్సైజ్ చేసేస్తారు ఫస్ట్ సెషన్ సెషన్లోనే ఆటోమేటిక్ ఏమవుతుంది ఆయాసం రావటం లేకపోతే ఫుల్ స్వెటింగ్ వచ్చేసి ఒక రకమైన గుండె దాడి లాంటిది వచ్చేసి ఇంకా నా వల్ల కాదని చెప్పి బాగా వీక్ అయిపోవడం అట్లాంటివి జరుగుతాయి సో వన్ టూ త్రీ డేస్ చేసిన తర్వాత ఇంకా అసలు ఆ ఎక్ససైజ్ జోలికే వెళ్ళలేము సో అందుకే మేమేం అంటే ఎస్పెషల్లీ ఒబిసిటీ ఒబిసిటీ ఉన్న వాళ్ళకి మీరు సరైన జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాయామాలు చేసుకుంటే ఒకటి ఒబిసిటీ తగ్గుతుంది రెండోది ఆ బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎస్పెషల్లీ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ కానీ ఫైవ్ మినిట్స్ ఆఫ్ వాట్ ఎవర్ చిన్న చిన్న ఎక్సర్సైజ్ అంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ కానీ మనం రోజు రోజు రెగ్యులర్గా చూస్తాం కదండి ఇప్పుడు చిన్నప్పుడు డ్రిల్ చేసేటం అట్లాంటి ఎక్సర్సైజ్ కూడా మనకు ఉపయోగపడుతుంది అట్లా బేసిక్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి స్లో స్లోగా ఫైవ్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ నుంచి టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ట్వంటీ అట్లాగా స్లో చేసుకుంటాం లేదు అంటే మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేసి మధ్యాహ్నం ఒక టెన్ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేసి ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ సో అట్లాగ రోజువారి మనకు ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఏదో ఒక రకంగా వర్కౌట్ ఉండేట్టు చూస్తాము అట్ ద సేమ్ టైం డైట్ కూడా మనం పద్ధతి బాగా పాటించుకుంటే కనుక డైట్ ప్రాపర్ డైట్ తీసుకొని జంక్ తీసుకోకుండా ఉంటే దాని మూలాన కూడా ఏదైతే ఈ ఫ్యాట్ ఈ బ్లడ్ వెజల్స్ ఎక్యులేట్ అవుతుంది దాని మూలాన వచ్చిన బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గించవచ్చు ఎక్సర్సైజ్ ద్వారా ఆటోమేటిక్గా ఈ బ్లడ్ వెజల్స్ అనేవి సాఫ్ట్ అవుతాయి దాని మూలాన మనకు బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది సో ఈ విధంగా ఒబిసిటీలో మనం ఎక్సర్సైజ్ ద్వారా ప్లస్ డైట్ ద్వారా మనం మన బ్లడ్ ప్రెషర్ని తగ్గించవచ్చు ఇప్పుడు నార్మల్ పీపుల్లో బ్లడ్ ప్రెషర్ అంటే ఇప్పుడు నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళకి కూడా మనకి బ్లడ్ ప్రెషర్ వస్తూ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ కాజ్ ఏంటి అంటే మనం వర్క్ లైఫ్ వ్యాల్యూ స్ బాగా చేస్తాం లేదా ఏమైనా స్ట్రెస్ కంటెంట్స్ ఏమైనా ఉన్నాయి స్ట్రెస్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అవి తగ్గించుకుంటే బెటర్ లేకపోతే ఏమవుతుంటే హార్ట్ రేట్ పెరిగి మళ్ళీ దాని ద్వారా మనకి బీపీ పెరిగే అవకాశం ఉంటుంది సో అందుకని మేము ఫస్ట్ ఏం అంటే సమ్ రి కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ కానీ అట్లాంటివి ఫాలో అయితే కనుక ఆటోమేటిక్ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది రెండోది ఆటోమేటిక్గా డైట్లో ఇప్పుడు లో సోడియం అంటే మన సాల్ట్ లో సాల్ట్ ఫుడ్ తీసుకోమని చెప్తాం లోడ్ లో సాల్ట్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గుతుంది సో ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందో ఆటోమేటిక్గా వాళ్ళు దైనందిన యాక్టివిటీస్ కూడా చాలా యాక్టివ్గా చేసుకోగలుగుతారు ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే ఈ లో సాల్ట్ అని చెప్పి కంప్లీట్గా సాల్ట్ మానేసే అవకాశాలు కూడా ఉంటాయి చాలామంది అసలు నేను మొత్తం డైట్ మొత్తం మార్చేసాను అసలు సాల్ట్ వాడను అంటారు ఈ సాల్ట్ వాడను అనేటప్పుడు ఒక రకమైన నెగిటివ్ ఎఫెక్ట్ కూడా రావచ్చు అది ఎట్లా అంటే మనకి మైక్రోన్యూట్రియంట్స్లో సోడియము క్లోరైడ్ అనేది ఒక రకమైన మైక్రోన్యూట్రియంట్స్ ఆ మైక్రోన్యూట్రియంట్స్ అందకపోతే కనుక మజిల్ క్రామ్స్ కానీ మజిల్ పెయిన్స్ కానీ అట్లాంటి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అందుకని ఒకేసారి క్లోజ్ అంటే మనం సాల్ట్ వేయడం మానేయకుండా ఆ సాల్ట్ కంటెంట్ తగ్గించుకుంటూ అంటే ఇప్పుడు మనం ఒక టూ వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే కనుక దానిలో సగం వేసుకొని ట్రై చేస్తాం అట్లాగే మన సోడియం తలక డిప్లిషన్ లేకుండా చూసుకోవాలి సోడియం క్లోరైడ్ అంటే మన సోడియం కానీ క్లోరిన్ కానీ ఇట్లాంటిది డిప్లిషన్ లేకుండా చూసుకోవాలి సో ఆటోమేటిక్గా అవుతుంటే ఎలక్ట్రలైట్ ఇంబ్యాలెన్స్ కూడా జరగకుండా ఉంటుంది వీళ్ళు ఎక్సర్సైజ్ ఎట్లా చేసుకోవాలి అంటే రోజులో అట్లీస్ట్ థర్టీ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేసుకోవాలండి ఆర్ జాగింగ్ చేసుకోవాలి ఈ థర్టీ మినిట్స్ ఒకవేళ పొద్దున్న నాకు ఒక హాఫ్ అన్ అవర్ నేను స్పెండ్ చేయాలని అనుకుంటే కనుక నేను ఇందాక చెప్పినట్టు మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ కానీ ఈవినింగ్ టెన్ మినిట్స్ కానీ ఆఫ్టర్ ఒక టెన్ మినిట్స్ కానీ ఏదైనా విధంగా వాకింగ్ కానీ అట్లాంటివి చేసుకుని సరిపోతుంది కొంతమంది ఏరోపిక్ ఎక్సర్సైజ్ చేస్తారు అంటే దాదాపుగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు ఫిఫ్టీ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా చేస్తారు అది మనం ఒకవేళ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు ఫిఫ్టీ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేస్తే కనుక వారంలో ఒక మూడు సార్లు చేస్తే సరిపోతుంది ఆటోమేటిక్గా మనకి ఆ బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది అట్ ద సేమ్ టైం బ్రెయిన్ యాక్టివిటీ పెరగడం వలన కూడా దాని ద్వారా కూడా కొన్ని ఛానల్స్ బ్లడ్ ప్రెషర్ తగ్గించే అవకాశాలు కూడా ఉంటుంది అట్ ద సేమ్ టైం చాలా మందికి ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేయాలి చూసింగ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అంటాం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నడవలేను అనుకోండి అంటే నాకు నడిచే అవకాశం అంటే అవకాశం లేదు లేదంటే నాకు ఇష్టం లేదు అట్లాంటప్పుడు ఏం చెప్తామంటే స్విమ్మింగ్ చేసుకోమని చెప్తాం ఒకవేళ నాకు స్విమ్మింగ్ చేసే అలవాటు లేదు లేకపోతే నాకు రాదనుకోండి సైక్లింగ్ అని చేసుకోవాలని చెప్తాం అంటే ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి అది మీకు మీరే చూస్ చేసుకోవచ్చు మీకు సైక్లింగ్ ఇష్టమా వాకింగ్ ఇష్టమా లేకపోతే స్విమ్మింగ్ ఇష్టమా అని చేసుకోవచ్చు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్వరోల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఇప్పుడు వర్షకాలం ఈ వర్షకాలంలో బయటికి వెళ్ళి వాకింగ్ చేయాలి అప్పుడు ఏం చేస్తే ఇంట్లో సై హ్యాపీగా సైకిల్ ఉంటుంది అనుకోండి ఇప్పుడు అందరికీ చాలా గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి కాబట్టి మనకి సైక్లింగ్స్ అంటే కూర్చొని తొక్కిన సైకిల్స్ ఏవైతే ఉంటాయి రికమెండ్ సైకిల్స్ దానిలో కూడా మీరు ఒక థర్టీ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేస్తారు సైక్లింగ్ చేసుకోవచ్చు అది కూడా మీరు బ్రేక్స్ ఇవ్వచ్చు టెన్ మినిట్స్ బ్రేక్ టెన్ మినిట్స్ బ్రేక్ టెన్ మినిట్స్ కంటిన్యూస్ చేస్తే మళ్ళీ కొంతమందికి పెద్దవాళ్ళు చూస్తే నీ పెయిన్స్ అట్లాంటివి ఉండొచ్చు సో వాళ్ళకు పెద్ద డౌట్ ఏంటంటే నేను వాకింగ్ చేసి వాకింగ్ చేయకపోతే ఎట్లాగా లేకపోతే సైక్లింగ్ చేయకపోతే ఎట్లాగా నా క్యాలరీస్ బర్న్ అవ్వవు కదా నా బ్లడ్ ప్రెషర్ తగ్గదు కదా అనుకుంటారు సో వీళ్ళని ఏం చెప్తా అంటే బ్రేక్ ఇచ్చి ఎక్సర్సైజ్ చేయమని చెప్తాం అదే పెద్దవాళ్ళకి మోకా నొప్పులు ఉన్నాయి అనుకోండి వాకింగ్ బదులుగా సైక్లింగ్ చేసుకోమని చెప్తాం సైక్లింగ్ చేస్తే ఏమవుతుందంటే మన బాడీ వెయిట్ కంప్లీట్గా ఆల్మోస్ట్ మన లోయర్ బాడీ తీసుకుంటుంది కాబట్టి సైక్లింగ్ అనేది ఈజీగా ఉంటుంది అదే వాళ్ళు జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు వాకింగ్ అనుకోండి మొత్తం బాడీ లోడ్ అంతా నీ మీద పడుతుంది కాబట్టి కొంతమందికి ఆ డీజెరేషన్ వచ్చే అవకాశం ఉంటుంది అంటే నీ పెయిన్స్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏం చేస్తారు నీ పెయిన్స్ వచ్చాయి కదా నా వల్ల కాదని చెప్పి ఇంట్లో కూర్చుంటాను సో అందుకని నేను చెప్తాం అంటే ఫస్ట్ మీకు ఎంత డోసేజ్ ఆఫ్ వాకింగ్ అనేది మీకు సరిపోతుంది ఇప్పుడు నాకు నీ పెయిన్ ఉంది అనుకోండి సో నేను ఎంత డిస్టెన్స్ నడవగలుగుతాను ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు దాని తర్వాత నీ పెయిన్ ఏమైనా వస్తుందో చెక్ చేసుకుంటా నోట్ డౌన్ చేసుకుంటా సో మళ్ళీ నేను రెస్ట్ ఇస్తాను ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ నడుస్తున్నా తెలుస్తుంది అంటే జనరల్ గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాక్ చేయమన్నారు కదా అన్ని పెయిన్స్ వస్తున్నా కానీ కొందరు వాక్ చేస్తూ ఉంటారు ఎగ్జాక్ట్లీ ఇది చాలా మంది చేసే పెద్ద తప్పు అండి ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేసిన తర్వాత ఏమవుతుంది ఆటోమేటిక్ నీ పెయిన్ పెరిగిపోతుంది అయ్యో నా మోకాలు ఇంకా అరిగిపోతున్నాయి నేను అసలు ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాను నా బీపీ తగ్గించుకోలేకపోతున్నాను నేను లావ్ అయిపోతానని చెప్తారు అంటే వెయిట్ పెరుగుతున్నాను అంటారు సో ఇది పెద్ద అపోహ ఏంటి అంటే ఇప్పుడు డాక్టర్ గారు ఎవరైనా ఫార్టీ మినిట్స్ ఆఫ్ వర్కౌట్ చేయమన్నారు లేదు వాకింగ్ చేయమన్నారు అంటే దట్ డస్ అంటే దాని అర్థం కంటిన్యూస్గా ఫార్టీ మినిట్స్ చేయమని కాదండి మీకు ఎంత ఒప్పుకుంటే అంత చేయాలండి ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ చేస్తే యూజువల్గా మీరు అన్నట్టు కొంచెం నొప్పి వస్తుందో లేదా మనకు తెలిసిపోతుంది అప్పుడు ఏం చేస్తాం కాసేపు రెస్ ఇచ్చామనుకోండి ఆ మజిల్స్ కూడా ఫెటిగిబిలిటీ తగ్గుతుంది జాయింట్ మీద కూడా లోడ్ తగ్గుతుంది ఆటోమేటిక్గా మీరు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ నడిచే అవకాశం ఉంటుంది సో అట్లా మీరు బ్రేక్ ఇచ్చారనుకోండి మన మజిల్స్కి ఎక్కువ ఫిట్ అవ్వదు జాయింట్స్ మీద కూడా ఎక్కువ లోడ్ పడదు కాబట్టి ఆటోమేటిక్గా మనం చేసే ఎక్సర్సైజ్ మూలనే బీపీ తగ్గే అవకాశం ఉంటుంది సో ఇది ఇంకొకటి ప్లస్ ఇంకొకటి ఏంటంటే మేజర్గా చాలా మంది ఆలోచించేది కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే రోంటైడ్ ఆర్థరైటిస్ కానీ లేకపోతే అట్లాంటివి ఏవైనా డిసీజెస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి లిటరల్గా యాంకిల్ జాయింట్స్ కానీ నీ పెయిన్ కానీ అట్లాంటివి ఉండొచ్చు వాళ్ళలో కూడా మనం ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళకి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ఉందనుకోండి వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేరు ఎందుకంటే వాకింగ్ చేయలేరు లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ యూనో స్విమ్మింగ్ కానీ అట్లాంటివి చేయలేదు షోల్డర్ పెయిన్స్ అట్లాంటివి ఉండొచ్చు వాళ్ళకి ఏం చెప్తామంటే టైలర్ మేడ్ ఎక్సర్సైజ్ అంటే స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు కొన్ని మజిల్స్కి ఇప్పుడు క్వాడ్స్ అంటావు అంటే లెగ్ ఎక్సర్సైజ్ కొన్ని ఉంటాయి చిన్న చిన్న బాల్స్ లేకపోతే చిన్న చిన్న టెరాబ్యాన్స్తో కానీ చిన్న చిన్న ఎక్సర్సైజ్ మనం చెప్పొచ్చు అప్పుడు ఏమవుతుందంటే నెమ్మదిగా ఆ మజిల్ యొక్క ని పెంచి ఆ జాయింట్ యొక్క మొబిలిటీని పెంచుతాం పెయిన్కి తగ్గట్టుగా పెంచిన తర్వాత అప్పుడు వాళ్ళు లోడ్ వేసుకునే కెపాసిటీ వస్తే అప్పుడు మనం వాకింగ్ చేయమని చెప్తాం అంతేగాని డైరెక్ట్ గా ఈ నొప్పులు ఉన్న వాళ్ళకి ఆటో ఆటోమేమిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ మీరు వాకింగ్ చేయమంటే ఇంకా నొప్పులు ఎక్కువ అవుతుంది సో ఆటోమేటిక్ గా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవద్దు ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఇంకా బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది సో ఈ విధంగా మనం టైలర్ మిడ్ అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళ ను వాళ్ళే చూస్ చేసుకుంటూ ఎంతవరకు టైం పరిమితం మనం ముందే చెక్ చేసుకుంటూ దాని ప్రకారం వెళ్తే బెటర్ అండి ఇంకోటి మనకి ఆటో ఆటోఇమ్యూన్ డిసీజెస్ కానీ ఇట్లాంటి ఒబిసిటీ హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్పినట్టుగా మన జాగ్రత్తలు తీసుకొని వాకింగ్ కానీ అట్లాంటివి ఏం చేసుకుంటే బెటర్ ఇంకోటి ఏమవుతుందంటే ఎస్పెషల్లీ ఈ బీపీ ఉన్న వాళ్ళకి వాకింగ్ ఎవరైనా ప్రిస్క్రైబ్ చేస్తారు ప్రతి ఒక్క డాక్టర్ కానీ ఫిజిజ కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో చెప్పులు వేసుకొని అట్లాంటి వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు సో అట్లాంటి చెప్పులు అస్సలు పనికి రావు ప్రాపర్ షూస్ వేసుకొని వాకింగ్ చేస్తే ఆటోమేటిక్ ఏమవుతుందంటే మనకి బేస్ ఆఫ్ సపోర్ట్ ఫుల్ ఉంటుంది ప్లస్ మన లోడ్ అనేది ఎక్కువ తీసుకోదు జాయింట్స్ మీద ఎప్పుడైతే లోడ్ అనేది ఎక్కువ తీసుకోదో మజిల్ ఫెటిబిలిటీ తక్కువ అవుతుంది ఆ మజిల్ ఎక్కువ ఓవర్ వర్క్ కావద్దు ఎప్పుడైతే మజిల్ ఫెటిక్ తక్కువ అవుతుందో ఆటోమేటిక్ జాయింట్ మీదకు లోడ్ పెరుగుతుంది పెరగడం వలన మనం కొంచెం ఎక్కువ డిస్టెన్స్ నడిచే అవకాశం ఉంటుంది తద్వారా మనం బ్లడ్ ప్రెషర్ కూడా తొందరగా తగ్గించుకోవచ్చు సో ఇట్లాంటి చిన్న చిన్న ఆస్పెక్ట్స్ మనం అండి ఇట్లాంటి వాటి మీద మనం ఫోకస్ చేస్తే మన క్వాలిటీ అనేది పెరుగుతుంది లో సో ఈ విధంగా మనం అన్ని చూసుకుంటే సరిపోతుంది ఖచ్చితంగా అండి